అందరికీ నమస్కారం. అక్షయ తృతీయ రోజున ఈ వస్తువులను సమర్పించండి. లక్ష్మీదేవి కోరిన కోర్కెలు తీరుస్తుంది. హిందూ మతంలో అక్షయ తృతీయ పండుగను ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలోని శుక్లపక్ష తృతీయ తిథి నాడు ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి, సంపదలకు అధినాయకుడు అయిన కుబేరుణ్ణి ప్రత్యేకంగా పూజిస్తారు. అంతేకాదు, ఈ దేవుళ్ళను ప్రసన్నం చేసుకోవడానికి ప్రత్యేక వంటకాలు తయారు చేసి వాటిని సమర్పిస్తారు. పూజా సమయంలో దేవునికి ఆహార పదార్థాలను నైవేద్యంగా సమర్పించడం హిందూ సంప్రదాయం. ఎందుకంటే నైవేద్యం లేకుండా చేసే పూజ అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. కనుక అక్షయ తృతీయ రోజున ఈ ప్రత్యేకమైన వస్తువులను సమర్పించండి. అక్షయ తృతీయ రోజున శ్రీ మహావిష్ణువును లక్ష్మీ సమేతంగా పూజిస్తే జీవితంలోని అన్ని రకాల సంక్షోభాలు తొలగిపోయి ఆర్థికంగా లాభపడే అవకాశాలు ఉన్నాయి. లక్ష్మీదేవికి శ్రీఫలం అంటే కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. అందుకే అక్షయ తృతీయ నాడు లక్ష్మీదేవిని పూజించే ముందు కలశాన్ని ఏర్పాటు చేసి పూజిస్తారు. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుందని నమ్మకం. అక్షయ తృతీయ నాడు సమర్పించాల్సిన వస్తువులు. అక్షయ తృతీయ రోజున పూజా సమయంలో లక్ష్మీదేవికి తెలుపు రంగు దుస్తులను ధరించి పూజించండి. అంతేకాదు, తెలుపు రంగు ఆహారాన్ని అందించండి. లక్ష్మీదేవికి తామర పువ్వులంటే చాలా ఇష్టం. అటువంటి పరిస్థితిలో అక్షయ తృతీయ నాడు తామర పువ్వుని సమర్పించండి. అక్షయ తృతీయ సందర్భంగా మఖనా చేసిన వస్తువులను నైవేద్యంగా సమర్పించండి. ఇది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. తామర గింజలు పూజకు పవిత్రమైనదిగా పరిగణించబడుతున్నాయి. అటువంటి పరిస్థితిలో అక్షయ తృతీయ నాడు సమర్పిస్తే లక్ష్మీదేవి తన భక్తుల కోరికలను తీరుస్తుంది. ఇది కాకుండా అక్షయ తృతీయ రోజున పూజా సమయంలో లక్ష్మీదేవికి మఖనాతో చేసిన ఖీర్ను సమర్పించవచ్చు. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి తమలపాకు అంటే చాలా ఇష్టం. అక్షయ తృతీయ నాడు పూజ ముగిసిన తర్వాత లక్ష్మీదేవికి తాంబూలం సమర్పించండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుందని నమ్మకం. తన భక్తుల ఇంట సుఖ సంతోషాలను, సిరి సంపదలను అనుగ్రహిస్తుంది. అక్షయ తృతీయ రోజున ఈ వస్తువులను సమర్పిస్తే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నరాలై భక్తులు కోరిన కోరికలన్నింటినీ తీరుస్తుంది. అంతేకాదు, లక్ష్మీదేవితో పాటు విష్ణువు, కుబేరులు కూడా కోరుకున్న కోరికలు తీర్చేలా ఆశీర్వాదం ఇస్తాడు. ఇంట్లో ఆనందం, సంతోషం ఉంటుంది. జీవితంలో ఒక్కోసారి ఏర్పడే కొన్ని ఇబ్బందులు తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.